Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings, good morning. మీ అందరికీ నన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్, మీ అందరికీ ధన్యవాదాలు. కృతజ్ఞతాపూర్వకంతో కంపెనీ తరపు నుంచి మీకు ధన్యవాదాలు. ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఇప్పుడు కొన్ని విషయాలు మీకు చెప్పాలా. డాడీ ఎవరి గురించి పట్టించుకోకండి, సార్ ఎవరి గురించి పట్టించుకోకండి, తమ్ముడు ఎవరి గురించి పట్టించుకోకండి, అన్న అని పిలిచినాడు అన్న నువ్వు ఎవరి గురించి పట్టించుకోకు, వెంకట గారు మీరు ఎవరి గురించి పట్టించుకోకండి అని వాళ్ళ వివరణ నాకు ఇచ్చారు. అందుకు మీకు కృతజ్ఞతలు. అవి మాట్లాడకండి, మీ పని మీరు చేసుకెళ్ళిపోండి, అది పెద్ద మ్యాటర్ కాదని వాళ్ళు వాళ్ళ పరిభాషలో వాళ్ళు కొంచెం ఘాటుగానే నాకు చెప్పారు. అంటే వాళ్ళ మీద అంటే నాకు బలం చేకూర్చేలాగా, వాళ్ళని ఎవరినో నిందించేలా కాదు, నాకు బలం చేకూర్చేలాగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. అలా మాట్లాడే వాళ్ళందరూ ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళ గురించి పట్టించుకోవద్దు అన్నారు. సంతోషం. ఇక మీదటి నుంచి ఇలాంటి వాయిస్లు ఏమొచ్చినా నేను స్పందించను. అలాగే నాకు కూడా ఎవరు అలాంటి ఒక డీగ్రేడ్ చేసేటువంటి వాయిస్లు కానీ మెసేజ్లు కానీ నాకు మీ తరపు నుంచి కూడా పెట్టకండి. ఎందుకంటే మీరు అన్నట్లుగా డైవర్ట్ అవుతున్నాం మనం, అదే వాళ్ళకి కావాలి, వాళ్ళు గెలుస్తున్నారు అక్కడే. అంటే మన డైవర్ట్ అయితే మన అలా కొంత టైం అది పోయినట్టే కదా. ఇప్పుడు నేను మాట్లాడిన ఇవన్నీ వేరే విషయం మాట్లాడుకోవచ్చు, పోయినట్టే కదా. ఎనీహౌ ఇక నుంచి నేను వాళ్ళు పట్టించుకోను, మీరు పట్టించుకోకండి, ఆ విషయాలు ఏవి నాకు పెట్టకండి. Thank you. ఇప్పుడు మనం విషయం మాట్లాడదాం. చివరిగా ఈ మ్యాటర్కి సంబంధించి ఒక విషయం చెప్తాను.
ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడు నేను దుబాయ్ వచ్చి సర్టిఫికెట్లు తీసుకోవడం అంతా, దాంట్లో ఒక 630 ఇక్కడున్న దీనాంశ ఏ ఖర్చు పెట్టాను అని అనుకుంటున్నారు. కాదు, చాలా ఎక్కువ ఖర్చు పెట్టాను. అయితే ఇది ఎవరికి లెక్క చెప్పవసరం లేదు, కంపెనీ పరంగా అది నేను చూసుకోవాల్సిందే. కానీ కుటుంబ పరంగా ఒక చిన్న క్లారిఫికేషన్తో క్లోజ్ చేస్తాను. ఇప్పుడు పెళ్ళి జరుగుతోంది, ఒకడు వేలలో ఖర్చు పెడతాడు, ఇంకోటి లక్షల్లో ఖర్చు పెడతాడు, మరొకడు కోట్లు ఖర్చు పెడతాడు, మరొకడు వందల కోట్లలో వేల కోట్లు కూడా ఖర్చు పెట్టిన మనం తెలుసు, విన్నాం. అయితే మరి అక్కడ పెళ్ళి అనేది నిర్ధారణ అవడానికి అంటే ఒక సర్టిఫికేట్ అనుకుందాం దాన్ని, లేకపోతే ఒక నెంబర్ అనుకుందాం, ఏది రిజిస్ట్రేషన్ నెంబర్ అనుకుందాం, దానికి ఎంత ఖర్చు అవుతుంది? ఒక 2 శతమానాలకి ఒక 2 గ్రాముల నుంచి ఒక తులం వరకు, అంటే 10 గ్రాముల వరకు పెడతారు. మరి 2 గ్రాముల బంగారానికి ఎంత ఖర్చు అవుద్ది? అట్లీస్ట్ ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం 20,000 ఇవాళ రేట్లో. లేదు ఇంకా పేదవాడు అనుకోండి, వాడు ఓ పసుపు కొమ్ము, దానికి ఎంత ఖర్చు అవుద్ది? ఓ 10 రూపాయలు ఆ దారానికి దానికి. కానీ దాని వెనకున్నది అంత ఖర్చు అవుతుంది. పేదోడైనప్పటికీ 100 మందికో 15 మందికో 10,000 మందికో 10 లక్షల మందికో భోజనం పెడతాడు కదా, దానికి లైటింగ్ గీటింగ్ అన్నీ వాడు పెడతాడు కదా, అంటే ఎంత ఖర్చు అవుద్ది? అదంతా వదిలేసి జస్ట్ మీకు బంగారం తాళికి ఎంత ఖర్చు అయిందిరా పెళ్ళికి, నువ్వు పెళ్లి చేస్తే నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావు, లేదా ఎంత ఖర్చు అయిపోయిందని చెప్పడం ఎందుకు, అదంతా అబద్ధం కదా అంటే ఫూలిష్నెస్. ఇంకోటి, ఒక గుండు సూది మన KIBHO ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇవ్వండి, పోనీ అంతమందికి వద్దు, రాష్ట్రానికి ఒకటికి ఇచ్చేయండి. 30 గుండు సూదులు, గుండు సూది ఖర్చు ఎంత? 30 గుండు సూదులు ఖర్చు మనకి ఎంత ఖర్చు అవుతుందో 10 రూపాయలు. 10 రూపాయలు నేను ఇస్తాను, మీరు వెళ్ళి రాష్ట్రంలో ఉన్న ఓ 10 ఒక్కో రాష్ట్రానికి ఒక్కో అడ్రస్ ఇస్తాను, ఇచ్చి వచ్చేయండి. ఎందుకంటే దారి ఖర్చులు కానీ, భోజనం ఖర్చులు కానీ, లాడ్జీ ఖర్చులు కానీ, మీరు తిరిగి తిప్పే ఖర్చులు కానీ ఏవి పెట్టకండి ఇంకా. ఎందుకంటే గుండు సూది ఖర్చు మాత్రం మాట్లాడదాం. అంటే డీవియేషన్ చేయడానికి ఇలాంటివి మాట్లాడుతుంటారు తెలియక. సో ఇక్కడి నుంచి ఈ విషయాలు వదిలేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే మాత్రం పర్ఫెక్ట్గా చూసుకోండి. ఇంక నేను అవి మాట్లాడను, మీరు నాకు పంపించకండి. Good morning, good morning kings, good morning. మన క్యూ లైఫ్ సాఫ్ట్వేర్లో P2P option అనేది సాఫ్ట్వేర్లో పెట్టడం అయిపోయింది. దాన్ని ప్లే స్టోర్కి రిక్వెస్ట్ పంపించాను. ఇది బహుశా ఎల్లుండికి మనకి ప్లే స్టోర్ రిక్వెస్ట్ని తీసేసుకొని మనకు ఓకే చెప్తారు. రేపు మనం జూమ్లో మాట్లాడుకున్న తర్వాత నేను మాట్లాడతాను కదా, దాని తర్వాత మనం ఆ P2P option వాడుకునేలాగా నేను ప్లాన్ చేసుకున్నాను. అంటే మీరు చాలామంది కాయిన్స్ వేయడం ఉన్నారు, ఇందులో వాళ్ళ కాయిన్స్ ఎలాగెళ్తే మీరు ఇప్పుడు రీసేంజ్ చేయాలా, లేదంటే ఇప్పుడు మనం ఏదైతే ఎంపీపీకి పర్చేజ్ ఇస్తున్నామో అవి కొనాలంటే కాయిన్స్ ఉండాలి. మరి కాయిన్స్ లేకుండా అది ఇవ్వకూడదు కాబట్టి P2Pలోను మన BCD coins transfer option ఇచ్చిన తర్వాత ఇవ్వడానికి వెయిట్ చేస్తున్నాను. ఓకే డాడీ, అందువల్ల కొద్దిగా ఓకే ఎక్కువ కారిడార్ నడడం ఎన్నో ఉన్నాయన్నమాట. ఓకే, దానివల్ల నేను రేపు మీటింగ్ అయిపోయిన తర్వాత అది ఏంటి ఎలాగ అనేది నేను చెప్తాను, జూమ్ మీటింగ్ అయిపోయిన తర్వాత. ఇక రెండవది, కిబోలో ఉన్న వాళ్ళు కానీ క్యూలైఫ్లో ఉన్న వాళ్ళు కానీ ఇండియాలో మీటింగ్ కొరకు లాంచింగ్, అలాగే దుబాయ్ లిస్టింగ్ కొరకు కొంతమందిని ఇండియాలో 300 మంది ఫస్ట్ విన్నర్స్ని, 200 మంది అంటే సెకండ్ లెవెల్లో 300 మంది మనం పంపించాను కదా, థర్డ్ లెవెల్లో 200 మందిని దుబాయ్ వచ్చి దుబాయ్లో ఫంక్షన్ చేద్దామని మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ మన ఇండియాలో మీటింగ్ ఏదైతే ఉందో అది భారతదేశం అంతా తిరగడం కోసం నెక్స్ట్ మనం దుబాయ్లో లాంచ్ చేసినప్పుడు ఆ కాయిన్స్ని ఎలా పర్చేజ్ చేయాలి, ఏ విధంగా పర్చేజ్ చేయాలి అని తెలియడం కోసం ఆ మీటింగ్ పెడుతున్నాను. నెక్స్ట్ దుబాయ్లో మీటింగ్ ఎందుకు పెడుతున్నానంటే, మీరందరూ ఇక్కడికి వచ్చి దుబాయ్ని చూసి, ఇక్కడ ఉన్న అందాలన్నీ చూసి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి అవన్నీ చూసి, బురుజుని చూసి, ఫ్లైట్లో వచ్చి ఇక్కడ అన్ని రకాలుగా ఆనందించి మళ్ళీ ఇండియా ఫ్లైట్లోకి వెళ్ళి హ్యాపీగా ఉండడం కొరకు కాదు.
అలా మీకు టూరిజం ఒక టూర్ లాగా మిమ్మల్ని ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళి మళ్ళీ ఇండియా తీసుకెళ్ళడం అనే దానికి కాదు. అదేం నాకు సరదా కాదు, అలా సరదాలు తీర్చడానికి చేసేది కాదు. ఇది మంది ఒక భవిష్యత్తు భరోసా కోసం చేసే ఒక వ్యాపారం కాబట్టి అందుకోసం కాదు. దేనికోసం మరి ఇంత దూరం వచ్చి ఇక్కడికి వచ్చి మరి అంత ఖర్చు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడికి వచ్చి ఏంటి ఉపయోగం మనకి, అనవసరంగా ఖర్చు అవుతుంది కదా అని అనుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు నేను నెక్స్ట్ చెప్పబోయే వీడియోని క్లియర్గా వినండి.